అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. మంత్రి నారా లోకేష్ గారు ఎంతటి సమర్థవంతమైన నాయకుడో మళ్ళొకసారి నిరూపితమైందండి. నారా లోకేష్ గారు నేపాల్లో చిక్కుకున్నటువంటి తెలుగు వాళ్ళను ఏ విధంగా సురక్షితంగా తీసుకొచ్చాడు అన్నది ఇప్పుడు మరొకసారి చర్చకు వచ్చింది. ఈ సమస్య ఉంది అని తెలుసుకున్న తర్వాత నారా లోకేష్ గారు ఎంత వేగంగా, ఎంత బలంగా పనిచేశారన్నది కూడా ప్రజలంతా చూశారు. నేపాల్లో దాదాపు 240 మందికి పైగా ప్రజలు, మన తెలుగు ప్రజలు అక్కడ చిక్కుకుపోయి ఉన్నారు. నేపాల్లో రాజకీయ అస్థిరత ఉంది, జన్జెడ్ ఉద్యమం జరుగుతోంది, అక్కడ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తూ ఉన్నారు. అక్కడ పాలకులకు వ్యతిరేకంగా మొత్తం దేశం రావణ కాష్టలా రగిలిపోతున్న పరిస్థితి ఉంది. రాజధాని కాఠ్మండు సహా చాలా ప్రాంతాల్లో ఒక హింసాత్మకమైన వాతావరణం కనిపిస్తోంది. అక్కడ బలగాలకు వ్యతిరేకంగా, అక్కడ రాజకీయ పాలకులకు వ్యతిరేకంగా, అక్కడ వేళ్ళూనుకుపోయినటువంటి అవినీతికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. హింసాత్మకం దాల్చింది, 20 మంది చనిపోయారు. ప్రధానమంత్రి నివాసాలు, అధ్యక్ష నివాసాలు మొత్తం, పార్లమెంటు, సుప్రీంకోర్టు అన్నీ తగలబెట్టేస్తా ఉన్నారు. అలాంటి ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. పర్యాటక ప్రాంతం కాబట్టి మన దేశం నుంచి చాలామంది వెళ్ళారు, అలాగే ap నుంచి కూడా వెళ్ళారు. సో మన తెలుగు వాళ్ళు అక్కడ చిక్కుకుపోయి ఉన్నారు, బయటకు రాలేని పరిస్థితి ఉంది. అక్కడ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకి అత్యంత సమీపాన హోటల్స్లో వాళ్ళు బస చేసి ఉన్నారు. ఈ సమాచారం తెలుసుకున్నారు నారా లోకేష్ గారు. దాదాపు 240 మంది తెలుగు వాళ్ళు ఉన్నారని తెలుసుకున్న తర్వాత, బయటకు అడుగు పెట్టలేని పరిస్థితి ఉందని తెలుసుకున్నాక వెంటనే వాళ్ళకి ఫోన్ కలపండి అన్నారు. సచివాలయంలోనే రియల్ టైమ్ గవర్నెన్స్ సెంటర్ నుంచి ఆయన వాళ్ళతో ఫోన్లో మాట్లాడారు. ఫోన్లో మాట్లాడి వాళ్ళకు ఒక ధైర్యం చెప్పారు, భరోసా కల్పించారు. మీరేమీ ఇబ్బంది పెడకండి, మీరు ఎక్కడున్నారో, ఏ హోటల్లో ఉన్నారో అదే హోటల్లో సురక్షితంగా ఉండండి, మిమ్మల్ని ఏమీ కాకుండా చాలా జాగ్రత్తగా క్షేమంగా మీ ఇళ్లకు చేర్చే బాధ్యత నేను తీసుకుంటాను. చూసారా, అంటే ఒక నాయకుడి లక్షణం చూడండి. ప్రజలు మన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని తెలియగానే కూర్చొని ఆగమేఘాల మీద వాళ్ళని తీసుకొచ్చే కార్యక్రమాన్ని పని స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి ఫోన్లో వీడియో కాల్లో మాట్లాడేటువంటి ఆ బాధితులు కూడా సంతోషం వ్యక్తం చేశారు. నిజంగా ఇక మేము రాలేమేమో, ఇలా ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి, మొత్తం తగలబెట్టేస్తా ఉన్నారు, చాలా అంటే చాలా భయంగా ఉంది మాకు అనుకుంటున్న సమయంలో దేవుళ్ళలాగా మీరు మాకు భరోసా ఇచ్చారు సార్, మమ్మల్ని సురక్షితంగా తీసుకొస్తామన్న మాట చెప్పారు, మాకు చాలా సంతోషం కలిగింది, ప్లీజ్ సార్ అని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడిన పరిస్థితి ఉంది. అంటే కష్ట సమయంలో ప్రజల కష్టాలు ఎరిగి ఆ కష్టాలు తీర్చే నాయకులు ఉండాలి.
వాళ్ళ రాజకీయాల్లో. వెంటనే లోకేష్ గారు అక్కడ బాధితులతో మాట్లాడిన తర్వాత అక్కడ ఉన్నటువంటి నేపాల్లో ఉన్నటువంటి ఆర్మీ అధికారులతో మాట్లాడారు. ఇక్కడ మన విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారితో టచ్లోకి వెళ్ళారు. తర్వాత మన అధికారులతో, అక్కడ ఉన్నటువంటి ఎంబసీ అధికారులతో మొత్తం కోఆర్డినేట్ చేసుకున్నారు. సంబంధిత అధికార యంత్రాంగం మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుని ఎక్కడికక్కడ మాట్లాడుకుని వాళ్ళని ఏ విధంగా తీసుకురావాలి, ఏ టైంలో మనం ఒక విమానం పంపిస్తే అక్కడికి ఏ టైంలో చేరుకోవాలి, వాళ్ళందరినీ, వాళ్ళు మొత్తం కూడా ఒక దగ్గర లేరండి. 240 మంది ఒక హోటల్లోనే ఉంటారు కదా, వివిధ ప్రాంతాల్లో ఉన్నారు, వివిధ పర్యాటక ప్రాంతాల్లో ఆ దేశం మొత్తం మీద అక్కడక్కడ ఆ పట్టణంలో కొంతమంది, ఆ సిటీలో కొంతమంది అట్లా ఉన్నారు. వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చి వాళ్ళందరినీ కూడా మళ్ళీ విమానం ఎక్కించి అంతా కోఆర్డినేట్ చేశారనమాట. ప్రతి 2-3 గంటలకు ఒకసారి ఏం జరుగుతుందో కనుక్కొని, మంత్రుల్ని కనుక్కొని, అక్కడ అధికారులను కనుక్కొని చాలా సేఫ్గా విమానం ఎక్కించారు. చాలామంది కూడా ఇప్పుడు విశాఖ నుంచి తిరుపతికి ఆ విమానం వచ్చింది, సేఫ్గా తీసుకొచ్చారు. ఇక్కడ ఒక విషయం మనం క్లియర్గా మాట్లాడుకోవాలి. నేపాల్లో ఇలాంటి ఒక ఉద్రిక్త పరిస్థితి ఉన్న సమయంలో మన వాళ్ళు అక్కడికి చిక్కుకున్నారు అన్న సమయంలో లోకేష్ గారు అనంతపురంలో సభ జరుగుతోంది. సూపర్ 6 సూపర్ హిట్ అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు 100కు 100% అమలు చేస్తోంది అని ఒక ప్రజలకు ఒక నమ్మకం కలిగించడం కోసం ఆ సభ పెట్టారు. ఆ సభలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారు, ఇంకా చాలామంది కూటమి నేతలు అందరూ ఉన్నారు. ఇది ఒక ప్రెస్టీజియస్ కార్యక్రమం. అంటే మనం బాగా పనిచేస్తున్నాం అని చెప్పి ప్రజలకు వివరించే కార్యక్రమం అన్నమాట. ఆ కార్యక్రమానికి ఆయన వెళ్తా ఉన్నారు. వెళదామని చెప్పి నిర్ణయం తీసుకుని అక్కడికి పోతా ఉంటే ఈ సమస్య తెలుసుకొని, మన వాళ్ళు అక్కడ చిక్కున్నారన్న సమస్య తెలుసుకొని, లేదు నేను రావట్లేదు, ఆ కార్యక్రమం చేయడానికి ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం అందరూ ఉన్నారు, నేను వీళ్ళ కోసం ఉంటా, నేను వీళ్ళను సురక్షితంగా తీసుకొస్తానని చెప్పి సచివాలయంలోని కూర్చొని ఈ పనిలో నిమగ్నం అయిపోయారు. ఆ సభలో చంద్రబాబు గారు కూడా ఇదే విషయం మాట్లాడారు. నేపాల్లో చిక్కున్న మన తెలుగు వాళ్ళని తీసుకురావడం కోసమే లోకేష్ గారు ఇవాళ సభకు రాలేదని చెప్పి ఆయన కూడా మాట్లాడారు. సో డెఫినెట్గా అంటే ఒక నాయకుడు తనకి ఎన్ని పనులున్నా సరే ప్రజా సమస్యల పరిష్కారమే మొదటి ప్రాధాన్యత అని నిరూపించిన నాయకుడు నారా లోకేష్ అని చెప్పి మనకు అర్థమవుతోంది. వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత సురక్షితంగా తిరిగి వచ్చినప్పుడు అక్కడ ఆ నియోజకవర్గాల్లో కూటమి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిసీవ్ చేసుకుని వాళ్ళని సురక్షితంగా మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి చేరే విధంగా చూసే బాధ్యత కూడా ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంది. వాళ్ళు విశాఖకు వచ్చిన తర్వాత వాళ్ళు వదిలేలా, వాళ్ళ తిరుపతికి వచ్చిన తర్వాత, విమానాశ్రయానికి వచ్చిన తర్వాత వాళ్ళు వదిలేలా, వాళ్ళు మళ్ళీ అక్కడికి ట్రాన్స్పోర్టు కారో బస్సో ఏదోటి అరేంజ్ చేసి మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళే వరకు బాధ్యత ఈ మూడు పార్టీల నాయకులే తీసుకున్నారు ఆయా నియోజకవర్గాల్లో.
సో నిజంగా లోకేష్ గారి పనితీరును అందరూ మెచ్చుకుంటూ ఉన్నారు. హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి నారా లోకేష్ గారికి. అయితే వాళ్ళు దిగిన తర్వాత సేఫ్గా మన వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడారో, వాళ్ళు అక్కడ ఎంత భయం కలిగింది, ఎంత సురక్షితంగా ఇక్కడికి చేరుకున్నారో కూడా వాళ్ళు మాట్లాడింది మనం ఒక్కసారి విందాం.
నిజంగా చెప్పాలంటే లోకేష్ గారికి ఆ రుణం తీర్చుకోలేమండి. ఆయనకి శతకోటి వందనాలు, ధన్యవాదాలు మాకు ఆయనకి చెప్తున్నాం.
Hats off to Nara Lokesh గారు.
నువ్వు బాగా కేర్ తీసుకున్నారు. So hats off for you. Heartful గా చెప్తున్నాం మేమైతే ఆ విషయంలో. అలాంటి ఆయన దొరకడం మా అదృష్టం నిజంగా.
లోకేష్ గారు ఇంకా ఆయన మాట్లాడినాక మాకు ధైర్యం వచ్చింది. అంతకుముందు మాకు ఏం ధైర్యం లేదు. అసలు ఎలా వెళ్తాము, ఎలా ఉంటాము మాకే అర్థం కాదు.
మా బస్సుకే అటాక్ చేశారు రాళ్ళు. ఆ రాళ్ళు అటాక్ చేయడం వల్ల మేము భయపడిపోయాం.
నారా లోకేష్ గారు చాలా హెల్ప్ చేశారు మాకు. వెంటనే అతను మేము కాంటాక్ట్ చేయగానే అతను మాకు స్పందించి ప్రతి 24/7 అతను కాల్స్ చేస్తూ, మీరు టెన్షన్ పడకండి, మేము ఉన్నాం, మేము మీకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తామన్నారు.
లోకేష్ గారితో నేను డైరెక్ట్గా మాట్లాడానండి. ఆయన కూడా మాకు చాలా సపోర్ట్ ఇచ్చి పానిక్ అవ్వద్దు, మేము ఉన్నాము మీకోసం అనే భరోసా ఇచ్చిన తర్వాత అసలు మేము ఎలా ఉండేవాళ్ళమో కూడా మేము ఊహించలేమండి ఈరోజు. Thank you so much.
Muktinath వెళ్ళి వచ్చేటప్పటికి హోటల్లో మా లగేజ్ అంతాను బర్న్ చేయడం జరిగింది. హోటల్ అంతా బర్న్ చేశారు. సో ఆ పరిస్థితుల్లో లోకేష్ గారు మాకు ఫోన్ చేసి ధైర్యాన్ని ఇచ్చారు.
మా వ్యాన్ అక్కడ ఆపేశారండి. రోడ్డు తోవంతా మొత్తం కాల్పులు జరుగుతున్నాయి. Sir thank you very much sir అంటే ఆయన ఒకే మాట అన్నారు, this is our duty madam, you need not thank us. ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారికి, అలాగే మన చంద్రబాబు నాయుడు గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు చెప్పుకోవాలండి.